వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలండి. మొన్న marwadi వాళ్ళు అత్తాపూర్ 137 పిల్లల దగ్గర మేము మా పిల్లలు ఇద్దరు చందా ఇవ్వలేదనే ఉద్దేశంతో జస్ట్ 10 మినిట్స్లో ఇద్దరు చాలా అంటే చాలా కొట్టేశారండి. అది మేము ఎందుకు చందా ఇవ్వలేదు అంటే మా అత్తగారు చనిపోయారండి, అట్లా ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇవ్వలేదు చందా మేము. అప్పటి నుండి నాకు ఎందుకంటే ఈ మన విద్యార్థులు, ఓయూ విద్యార్థులు, మన పిల్లలు దీనికోసం ముందుకొచ్చారు. మనం తెలంగాణ ఉద్యమం కోసం 13 సంవత్సరాలు ఉద్యమము చేసి తెలంగాణ ఉద్యమం మనము సాధించుకున్నామండి. అందులో భాగంగా ఈ marwadi వాళ్ళు, ఈ కర్ణాటక వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు, యూపీ వాళ్ళు, ఎంపీ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి మన తెలంగాణ మీద చాలా అంటే చాలా పెత్తనం చేస్తున్నారండి. అది ఎందుకు అంటే అది తప్పు మనదేనండి. మన తెలంగాణ పబ్లిక్ వాళ్ళు, మన తెలంగాణ ప్రజలు ఏంటంటే అది ఒక్క నిమిషం అండి, క్షమించాలి. మన ఇది డబ్బులకు ఆశపడి ఈ అడ్వాన్స్ల కోసం మనం ఇల్లు అద్దెకిస్తే అద్దె ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతోనే వాళ్ళకు ఇవ్వడం జరుగుతుందని. ఒక శివరాంపల్లి అండి, ఇక్కడ అత్తాపూర్ దగ్గర శివరాంపల్లి అని ఉంటుంది. 2017లో అండి ఒక చిన్నగా టిల్లు అని ఒక అబ్బాయి చిన్నగా టిఫిన్ సెంటర్ ఉండేయండి. ఆ అబ్బాయికి అడ్వాన్స్ ఎక్కువ వస్తుందని చెప్పి 5 లక్షల బదులు 15 లక్షలు 10 లక్షలు ఇస్తా అంటే ఆ అడ్వాన్స్కు రెంట్కు ఆశపడి ఆ అబ్బాయిని షాప్ ఖాళీ చేయించారండి. ఇదే వాళ్ళు 5 షాపులు 6 షాపులు తీసుకొని బజాజ్ ఎలక్ట్రానిక్స్ కానీ ఇంకానేమో బాలాజీ టిఫిన్ సెంటర్ కానీ అలాంటివి పెట్టి వాళ్ళు ఇవాళ 5-6 షాపులు మొత్తం తీసుకొని వాళ్ళే నడిపిస్తున్నారండి. మన తప్పు కాదండి, ఇదంతా మన తెలంగాణ ప్రజలు తప్పండి. అడ్వాన్సులకు ఆశపడి ఇల్లులు ఇవ్వడం కానీ షాపులు ఇవ్వడం కానీ వాళ్ళకు చేస్తున్నారండి. మనము మన తెలంగాణను కాపాడుకుందామండి. ఎట్లా కాపాడుకుందాం మన తెలంగాణను? ఎలా సాధించామండి? బ్రిటిష్ వాళ్ళు ఎలా వచ్చారండి మన దగ్గరికి? వ్యాపార ప్రయోజనాల కోసమే వచ్చారు కదండి. ఇప్పుడు ఏమొస్తున్నారండి? marwadi వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, కర్ణాటకలో వీళ్ళందరూ ప్రతి ఏరియాలో చూడండి, ప్రతి ఏరియాలో 90% వాళ్ళు, 80% వాళ్ళు, 10% మనమండి. నేనండి ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు. మొన్న మా ఇద్దరు అబ్బాయికి ఇబ్బంది అయినప్పటి నుండి నేను సర్వే స్టార్ట్ చేశానండి. ఆ లిస్టు తీసుకొచ్చి ఇస్తానండి నేను. ఇది మనం రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ మన ఏరియాలో ఎంతమంది మన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది గుజరాతీ వాళ్ళు కానీ పంజాబ్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ బయట వాళ్ళు, బయట స్టేట్ నుండి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఒక లిస్టు తయారు చేసి మనము కావాలంటే లీగల్గా అన్నా వెళ్దామండి, లేదంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి విన్నపించుకొని మనం తదుపరి కార్యక్రమం ఎలా చేయాలని ఆలోచించుకుందామండి. నా వంతు సహకారము ఈ ఉద్యమంలో ఉంటుందని నేను చెప్తున్నానండి. Thank you అండి నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు.
Thank you అక్క. ఇప్పుడు గుడిపల్లి రావణ మాట్లాడు.